జరిగింది. ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ గా స్టార్ట్ అయ్యి ఇవాళ ఎన్నో సంస్థలకి ఆయన చైర్మన్ గా మేనేజ్. కొంచెం ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఇంకో రెండు నిమిషాలు ప్లీజ్.
సీనియర్ నాయకుడు degala prabhakar గారిని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళా ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసి పూర్వపు ఆంధ్రప్రదేశ్గా గత ఐదేళ్లు ఏ విధంగా వెనక్కిపోయామో మరలా తిరిగి పూర్వ వైభవం పరిశ్రమలకు తీసుకురావడానికి పరిశ్రమల అభివృద్ధి చైర్మన్గా degala prabhakar గారిని నియమించడం, సీనియర్ నాయకుడు, పార్టీకి ఆర్థికంగా అన్ని రకాలుగా పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి degala prabhakar గారిని వారి ఆశీస్సులతో ఎంపిక చేయడం జరిగింది. తప్పకుండా పరిశ్రమలు ఆంధ్ర దేశం మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి విజన్ కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి మౌలిక వసతులు కానీ, ఇన్సెంటివ్స్ కానీ, కల్పిస్తున్నటువంటి సౌకర్యాల వలన కానీ దేశం మొత్తంలో పరిశ్రమలు ఎక్కడ పెట్టాలి అంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేయాలి అనేటువంటి ఆలోచన ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకి, విదేశాల నుంచి పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు స్థాపించాలి అనుకునేటువంటి వారందరికీ ఈరోజు పెద్ద ల్యాండ్ మార్క్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు.